ధర్మసాగర్ మండలం సయ్యద్ నగర్లో ఇందిరమ్మ ఇండ్లను పరిశీలన. హనుమకొండ ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులు త్వరగా పూర్తి చేసుకోవాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. గురువారం హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం క్యాతంపల్లి పరిధిలోని సయ్యద్ నగర్లో పలువురు లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులకు కొనసాగుతుండగా వాటిని అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు వేగవంతంగా చేపట్టాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా గృహ నిర్మాణ శాఖ డిఈ సిద్ధార్థ నాయక్, ధర్మసాగర్ ఎంపీడీఓ అనిల్ కుమార్, ఇతర అధికారులతో పాటు ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కమిటీ ప్రతినిధులు, స్థానికులు పాల్గొన్నారు.
మూడు చెప్పేసి ఉన్నాయి మ్యామ్.
ఐఎఫ్ఎస్సి నంబర్ మారుతుంది, ఏదో ఒకటి.
ఐఎఫ్ఎస్సి నెంబర్ కొద్దిగా అది ఏమో టీజీఆర్బి అని చెప్పేసి మళ్ళీ చేంజ్ అయింది.
ఒక పని ఇది.
ఉన్నాయి ఇవి ఇవాళ నేను ఫిట్ చేస్తాను, ఎందుకంటే అకౌంట్ నెంబర్
ఐదుగురు. ఇంతకుముందు ఎక్కడ ఉండే వాళ్ళు? ఇప్పుడు వరకు ఎంత ఖర్చు అయిందమ్మా మీకు? ఇప్పుడు 1,00,000 పడింది.
ఒక్క విలేజ్కి సఫిషియెంట్, ఎందుకంటే తర్వాత నెక్స్ట్ విలేజ్కి ఇబ్బంది అవుతుంది. తహసీల్దార్ గారు ఏటీఎం
సో టోకెన్స్ మాట్లాడే.
యాక్చువల్గా ఒక వాళ్ళు ఏంటంటే ఒక టన్నుకి మనం ప్రైవేట్గా తీసుకో నల్లరేగడి ఇది హార్డ్ స్టేటస్ అనేది లేదు మ్యామ్ ఇది.